TDP social media వేధింపులు తెనాలికి చెందిన గీతాంజలి ప్రాణాలను తీశాయి.
TDP జనసేన శ్రేణుల ట్రోలింగ్ తట్టుకోలేక ఎవరికీ చెప్పుకోలేక
గీతాంజలి ఆత్మహత్య ఘటనపై చలించిపోయారు సీఎం జగన్.
తన మాటలను కొందరు వక్రీకరిస్తూ అసభ్య పదజాలంతో సోషల్ మీడియాలో కామెంట్లు పెట్టడంతో తెనాలికి చెందిన గీతాంజలి అనే వివాహిత రైలు కింద పడి ఆత్మహత్యకు పాల్పడింది.
తెనాలి ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ గీతాంజలి గారికి జగనన్న ఇళ్ల పట్టాలను అందజేశారు. ఆ ఆనందాన్ని లోకల్ మీడియా ఛానల్తో పంచుకున్నారు.
నా పేరు మీదే సార్ గీతాంజలి. ఎస్, అందుకే నా ఓన్ హౌస్ నా డ్రీమ్ అని చెప్తున్నాను నేను క్లియర్గా. I felt really so happy sir. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, స్టేజ్ మీద తీసుకుంటానని అసలు అనుకోలేదు. మేము ఉన్నాం కదా గెలిపించడానికి.
TDP జనసేన పార్టీలు అసభ్యంగా కామెంట్ల రూపంలో తిట్టడం మొదలుపెట్టారు. గుచ్చి గుచ్చి కామెంట్ల రూపంలో లైంగిక వేధింపులు చేశాయి TDP జనసేన సంబంధించిన ట్రోల్ పేజీలు. 7వ తేదీన ఉదయం 11 గంటలకు ఆత్మహత్య ప్రయత్నం చేసింది. ప్రాణాలతో కొట్టుమిట్టాడుతూ మార్చి 11న గీతాంజలి మరణించారు.
కొంతమంది TDP వాళ్ళు, జనసేన వాళ్ళు మరి ఇంతగా వైసీపీ వాళ్ళ కోసం నువ్వు ఇంత దిగజారి చెప్పాలి, అబద్ధాలు చెప్పాలని చెప్పేసి ఆ ఏదైతే చెడ్డ కమెంట్స్ ఏదైతే ఉన్నాయో కమెంట్ చేయడం జరిగింది.
రాజకీయం కోసం ఆమె మీద ఇంకా పోస్టులు పెడుతూనే ఉన్నారు. ఆమెకు ఆత్మశాంతి లేకుండా ఆమెను రాజకీయంగా వాడుకుంటుంది TDP party.
She was brutally trolled. The language she was trolled in doesn't have any place in today's civilized world. Due to that, she could not bear, she could not cope up with it. She was mentally very disturbed and took the extreme step.
ఈ TDP కీచకాలు ఒక ఉన్మాదులుగా టెర్రరిస్టుల ట్రోలింగ్ చేసి అమాయకుల ప్రాణాలను తీస్తున్నారు. దీనిని సహించేదే లేదు. వీళ్లకు తప్పక శిక్ష పడాలి.